మరియు అస్సలాముఅలైకుం. ఈరోజు వాసన్న గారి బర్త్డే అంటే జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు ఖూన్ కా రిష్తా ఆధ్వర్యంలో బృహదా బ్లడ్ బ్యాంక్లో రక్తదానం చేస్తున్నాము. దాదాపు ఈరోజు ఇరవై మంది పైన ఇచ్చినారు. చాలా సంతోషంగా ఉంది. స్వచ్ఛందంగా వచ్చి ఇచ్చినారు. ఈ కార్యక్రమంలో గొప్పగా అంటే గొప్పగా పార్టిసిపేషన్ చేసి ఇంతగా సక్సెస్ చేసినటువంటి వ్యక్తి ఎవరనంటే మన ఖాదర్ బాషానే. Twenty seven division V I P T D P యువ నాయకుడు. ఈయన సపోర్ట్తోనే ఈరోజు చాలా పెద్దగా జరిగింది. ఇతని మిత్ర బృందమే దాదాపు పది పదిహేను మంది పైకి వచ్చి రక్తదానం చేశారు. చాలా సంతోషంగా ఉంది. ఖాదర్ బాషా రాబోయే రోజుల్లో ఎలాగే ఎదిగి బాగా పార్టీకి సపోర్ట్ చేయాలని, ఈయన ఇప్పుడు ఈరోజు చేసినటువంటి కృషి ప్రతి ఒక్క రోజు పార్టీకి చేయాలని వాసన్న కానీ, మాధవి వదిన గారు కానీ, ప్రజలకు కానీ అందరికీ అందుబాటులో ఉంటూ ముందుకు వెళ్ళాలని, మా సపోర్ట్ కూడా ఖాదర్ బాషా ఎప్పుడు ఉంటుందని నేను తెలియజేసుకుంటున్నాను. ఖాదర్ బాషాతో పాటు తౌసీఫ్ అయితేనేమి, అమీన్ అయితేనేమి, తౌసీఫ్ వాళ్ళ బృందం అయితేనేమి, మా తమ్ముడు జావీద్ అయితేనేమి, అందరూ సైఫ్, సమీ, తారిక్ భాయ్, సాయి, ఇలాగే చాలామంది, ఇస్మాయిల్, చాలామంది వచ్చి ఈరోజు సక్సెస్ చేసినారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.